వృషభ రాశి వారికి 10, 11, 12వ తేదీల్లో మీకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీకు అదృష్టం అనేది నక్క తోక తొక్కినట్లుగా పట్టబోతుంది. చాలా చాలా అంటే కొన్ని సంవత్సరాల తర్వాత మీరు ఇంతటి అదృష్టాన్ని చూడబోతున్నారు. కొన్ని సంవత్సరాల తర్వాత మీ జీవితంలోకి ఇంత అదృష్టం అనేది రాబోతుంది. కాబట్టి వీడియోని మీరు పూర్తిగా చూడండి. అలాగే కొన్ని సమస్యలు కూడా రాబోతున్నాయి. ఆ సమస్యల నుంచి బయటపడటం కోసం నేను చిన్న చిన్న పరిహారాలు చెప్తాను. అవి చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ సమస్య నుంచి మీరు పూర్తిగా బయటపడటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. వృషభ రాశి వారిది రాశి పరంగా రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వాళ్ళు చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళకి ఆ దేవుని యొక్క ఆశీర్వాదం అనేది కూడా ఈ వృషభ రాశి వాళ్ళ మీద పుష్కలంగా ఉంటుంది. ఎందుకు అనంటే వీళ్ళ మనస్తత్వం వచ్చేటప్పటికి చాలా చాలా మంచిది. ఎదుటివారు అందరూ కూడా బాగుండాలి అని చెప్పేసేసి ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటారనమాట. అలాగే వీళ్ళకి ఓర్పు, సహనం కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ వృషభ రాశి వాళ్ళకి చిన్న వయసు నుంచి కూడా కష్టాలను ఎదుర్కొంటూ ప్రతి సమస్యను చూస్తూ పెరుగుతూ ఉంటారు. కాబట్టి వీళ్ళకి కష్టాలు అనేవి ఎక్కువని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. అలాగే వీళ్ళకి శత్రువులు కూడా ఎక్కువ. ఈ వృషభ రాశి వారు ప్రతిసారి కూడా అంటే ఏదైనా సరే వారి జీవితంలో కష్టపడితే మాత్రమే వీళ్ళు వాళ్ళ జీవితంలో దాన్ని ఏదైనా దక్కించుకోగలుగుతారు. ఏది కూడా వాళ్ళకి ఊరకనే రాదు. అంటే తాతల తరపుల ఆస్తులు, ముత్తాతల తరపుల ఆస్తులు ఏదో కాస్త కూస్తో వచ్చినా కూడా వీళ్ళ జీవితంలో ప్రతిదీ కూడా వీరి కష్టం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి వీరు డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఏంటంటే ఎక్కువగా కొంచెం జనాన్ని కూడా గబక్కున నమ్మేస్తూ ఉంటారు. అంటే కొన్ని మంచి వాళ్ళు అని చెప్పేసేసి ప్రతి విషయాన్ని పంచుకుందామని చెప్పేసేసి అనుకుంటారు. దానివల్ల వీళ్ళు ఏంటంటే తెలియకుండా సమస్యల్లో పడేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఎంత స్నేహితులైనా ఎంత బంధువులైనా కాస్తో కూస్తో చెప్పగలిగినటువంటి విషయాలే చెప్పుకోండి. కానీ మంచిగా ఉన్నారని చెప్పేసి ప్రతి విషయం కూడా కడుపులో మాట చెప్పుకుంటే వాళ్ళే మనకు వెనకమాల గోతులు తీసేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త పడండి. అలాగని ఈ వృషభ రాశి వాళ్ళు పిచ్చి వాళ్ళని అనుకుంటే చాలా పొరపాటండి. వీళ్ళు చాలా చాలా తెలివైన వారు. కాకపోతే నమ్మకం అనేది కొంచెం ఎక్కువగా ఉంటుందన్నమాట. దానివల్ల చిన్న చిన్న సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి అన్నమాట. ఈ వృషభ రాశి వాళ్ళకి ఏంటంటే ఎంత ప్రేమ ఉంటుందో అంతే పగ కూడా ఉంటుంది. అంటే ఒక వ్యక్తి మీద అంటే వీళ్ళని ఎవరన్నా ఇబ్బంది పెడుతున్నారని అర్థమైతే వాళ్ళకి ఖచ్చితంగా నరకం అనేది చూపిస్తారనమాట. వీళ్ళకి అంత కోపం వస్తుంది. వీళ్ళ కోపం నుంచి వాళ్ళు తప్పించుకోవటం ఆ భగవంతుడి తరం కూడా కాదు. కాబట్టి ఈ వృషభ రాశి వాళ్ళతో ఎవరైనా పెట్టుకునేటప్పుడు కాస్త ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని పెట్టుకుంటే మంచిది. కాబట్టి ఈ వృషభ రాశి వాళ్ళు మంచికి మంచి, చెడుకు చెడుగా ఉండేటటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు అనమాట.
ఇక మీకు వచ్చేటప్పటికి ఈ 3 రోజుల్లో డబ్బు పరంగా బాగా కలిసి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. చాలా బిజీగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంది. అలాగే మీరు ప్రయాణం చేసేటప్పుడు కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. బండి మీద వెళ్ళేటప్పుడు కానీ, కారులో వెళ్ళేటప్పుడు కానీ, కనీసం కాలినడకన వెళ్ళేటప్పుడైనా సరే చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే బండి మీద అయితే హెల్మెట్ పెట్టుకోవటం, కారులో అయితే సీట్ బెల్ట్ పెట్టుకోవటము, కనీసం రోడ్డు దాటేటప్పుడైనా సరే అటు ఇటు చూసుకొని జాగ్రత్తగా నిదానంగా రోడ్డు దాటటము, ఇలాంటివి చేసుకోవాలి. ఎందుకు అనంటే కొంచెం మీకు చిన్న చిన్న ప్రమాదాలు జరిగేటటువంటి అవకాశం అనేది ఉంది. మీరు జాగ్రత్తగా ఉన్నప్పటికీ ఎటువైపు నుంచి ఎటువంటి ప్రమాదం వస్తుందో తెలియదు కాబట్టి కాస్త జాగ్రత్తగా, ప్రశాంతంగా, నిదానంగా ఉండాలి. అది కూడా జాగ్రత్త పడండి. ఈ మధ్య మీకు కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. కాబట్టి సమయానికి తిండి, సమయానికి నిద్ర, మీ ఆరోగ్యం మీద మీరు దృష్టి పెట్టుకోవటము, మనశ్శాంతిగా ఉండటము, దైవారాధన ఎక్కువ చేసుకోవటం, ఇలాంటివి చేయటం వలన మీ ఆరోగ్యం అనేది కుదుట పడేటటువంటి అవకాశం అనేది ఉంది. ఈ వృషభ రాశి వాళ్ళు వచ్చేటప్పటికి చాలా అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. పురుషులైనప్పటికీ స్త్రీలైనప్పటికీ చాలా చక్కగా ఉంటారు. విశాలమైన నుదురుతోటి, చక్కగా పెద్దటి కళ్ళతోటి చాలా చక్కగా ఉంటారు. మగవారైనా ఆడవారైనా సరే వీరిని చూడంగానే ఎవరైనా సరే ఆకర్షితులవుతారు. కాబట్టి ఈ వృషభ రాశి వాళ్ళు చాలా చాలా అదృష్టవంతులుగా, అంటే లక్ష్మీదేవి స్వరూపులుగా చెప్పుకోవచ్చు అనమాట. అంటే బాగా కలిసి వచ్చేటటువంటి మనుషులు. కాబట్టి వీళ్ళ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా అవి మరీ పెద్దగా రాకుండా కొంచెం గోరుతోటే పోతున్నాయి అని చెప్పేసేసి చెప్పుకోవచ్చు. వీళ్ళ మంచి మనసు వల్ల అంటే వీరి ఎదురుగా ఎవ్వరు ఇబ్బంది పడుతున్నా కూడా వీరు తట్టుకోలేరు. వారికి చేతనైనటువంటి సహాయం అనేది చేస్తారు. కాబట్టి వీరి మీద దేవుని ఆశీర్వాదం అనేది పుష్కలంగా ఉంటుంది. వీరికి కూడా 4 రకాలుగా కలిసి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. డబ్బు పరంగా బాగుంది, చేసేటటువంటి పనిలో బాగుంది, వ్యాపారంలో కూడా బాగా కలిసి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది, ఉద్యోగంలో మంచిగా ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది, జీతం పెరిగేటటువంటి అవకాశం అనేది ఉంది, ఇంకా కొత్త కొత్త ప్రమోషన్స్ ఒప్పుకునేటటువంటి అవకాశం అనేది ఉంది. కాస్త కూస్తో పోయిన రూపాయి పోయినా ఇంకా వచ్చే రూపాయి కూడా వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరిగి గతంతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా సంతోషంగా, ప్రేమగా, అన్యోన్యతగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంది. కుటుంబ సభ్యులు అర్థం చేసుకునేటటువంటి అవకాశం అనేది ఉంది. విద్యార్థులకు కూడా చాలా బాగుంది. రాజకీయ నాయకులకు బాగుంది. ప్రేమికుల మధ్య కూడా అన్యోన్యత అనేది పెరుగుతుంది. కానీ మీరు ప్రేమ వివాహాలు చేసుకునేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్తగా జాతకాలు చూసుకొని చేసుకోవటం వలన మీకు భవిష్యత్తులో ఎటువంటి సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. అలాగే మీరు దైవారాధన చేసుకొని కాస్త సోమవారం పూట శివాలయంకి, అలాగే ఇంట్లో కూడా కొంచెం సింపుల్గా దేవుడికి పూజ చేసుకోవటము ఇట్లా చేయటం వలన మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంది. దీపంలో ఒక యాలుక్కాయ వేసుకొని దీపారాధన చేయటం వలన ధనాకర్షణ అనేది మీకు బాగా పెరగటానికి అవకాశం అనేది ఉంది. పట్టిందల్లా బంగారం అవటానికి, డబ్బు నాలుగు దిక్కుల నుంచి దూసుకురావటానికి అవకాశం అనేది ఉంటుంది. కానీ మీ మీద భయంకరమైనటువంటి నరదిష్టి అనేది ఉంటుంది. కాబట్టి మీరేం చేస్తారంటే ఆ నరదిష్టి పోవటం కోసము కాస్త మీరు రాళ్ల ఉప్పు ఉంటుంది కదా, ఆ రాళ్ల ఉప్పు కొంచెం తీసుకొని ఎడమ చేత్తోటి, అలాగే 2 ఎండుమిరపకాయలు తీసుకొని వాటితో మీరు ఉత్తరముఖంగా నుంచొని ఎవరి చేతన్నా కానీ లేకపోతే మీ అంతట మీరేనైనా సరే ఆదివారం పూట కొంచెం దిష్టి తీసేసుకోవటం వలన ఆ తీసేసిన దాన్ని ఏదన్నా పారే నీళ్ళల్లో పడేయటం వలన చాలా వరకు దిష్టి పోయేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే నరదిష్టికి నల్లరాళ్ళు పగిలిపోతాయి. ఎప్పుడు కూడా మీ కష్టం మీరు పడుతుంటే మీ మీద ఏడుపులు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు పట్టించుకోకపోయినా కొన్ని సమస్యల రూపంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు అనేవి ఉన్నాయి. కాబట్టి దిష్టి నుంచి మీరు ఎప్పటికప్పుడు బయటపడతా ఉండాలి. అలాగే ఇంట్లో కూడా సాంబ్రాణి వేసి ఇల్లంతా కూడా ధూపం వెలిగించి ఆ సాంబ్రాణి పొగ అంతా చూపించటం వల్ల ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తులు ఏమన్నా ఉన్నా కూడా బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. ఆ గతంతో పోల్చుకుంటే ఇప్పుడు మీకు అప్పుల సమస్యలన్నీ తీరిపోయి డబ్బు పరంగా బాగా కలిసి వచ్చేటటువంటి అవకాశం మాత్రం పుష్కలంగా ఉంది. అంటే ఒకరికి అప్పిచ్చే స్థాయికి మీరు ఎదుగుతారని చెప్పేసి చెప్పుకోవచ్చు. అంటే భూములు కొనుక్కోవటాలు, స్థలాలు, పొలాలు, లేదా బంగారము, చిన్న బండి కానీ కారు కానీ ఏదైనా సరే వస్తువులు కొనుగోలు చేసేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి డబ్బు పరంగా మాత్రం మీకు గతంతో పోల్చుకుంటే చాలా చాలా వరకు పర్వాలేదు. కానీ కష్టాలు రావా అంటే కష్టాలు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. డబ్బు పరంగా చాలా జాగ్రత్తగా ఉండండి. నమ్మి మీరు ఎవ్వరికంటూ ఒక్క రూపాయి కూడా ఇవ్వద్దు. ఇవ్వటం వలన లేనిపోని సమస్యలు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. మీకు ఎవరైనా సహాయం చేసి ఉంటే అలాంటి వారికి సహాయం చేయండి. కానీ ప్రతి ఒక్కరూ బెల్లం ఉన్నప్పుడు ఈగల్లాగా చేరేటటువంటి వాళ్ళని మాత్రం పూర్తిగా మీ దగ్గరకు రానివ్వకుండా ఉండండి. లేదు అనంటే భవిష్యత్తులోనైనా సరే వారి వల్ల మీరు ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు అనేవి ఉన్నాయి. అలాగే మీరు చాలా చాలా బిజీగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంది. ఈ 3 రోజుల్లో వచ్చేటప్పటికి అనుకోని ప్రయాణాలు అవ్వచ్చు, అంటే పెండింగ్లో ఉన్నటువంటి పనులు ఒక్కసారే మీద పడటం, ఇట్లా ఏంటంటే బిజీగా ఉండేటటువంటి అవకాశాలు అనేవి ఉన్నాయి. ఆ పనుల వల్ల మీకు డబ్బు కూడా బాగా వస్తుంది. కాబట్టి తొందరపడకుండా ప్రశాంతంగా చేసుకోవటం వల్ల మీకు సమస్యలు అనేవి తగ్గేటటువంటి అవకాశం అనేది ఉంది. ఈ వృషభ రాశి వాళ్ళకి కష్టపడే మనస్తత్వం చాలా ఎక్కువగా ఉంటుందండి. అంటే ఏదైనా సరే ఇప్పుడు వృషభం అంటే ఎద్దు, ఎద్దు ఎలాగైతే ధైర్యంగా పోటీకి సమవుజ్జిగా ఉంటుందో అలాగే ఈ వృషభ రాశి వాళ్ళు కూడా వెనకడుగు వేసేటటువంటి మనుషులు కాదు. ఆడవారైనా మగవారైనా ముందుకు వెళ్ళి ఆ కష్టమా నేనా అని అంతు తేల్చుకునేటటువంటి వాళ్ళు అనమాట. కాబట్టి వీళ్ళకి ఆ దేవుని ఆశీర్వాదము, ఆ బలం అనేది పుష్కలంగా ఉంటుంది. కాబట్టి వీళ్ళు చాలా మంచివారు. వీరి ప్రేమను పొందిన వాళ్ళు అదృష్టవంతులు. వీరి భాగస్వాములు చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. వీరి సంతానం ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా చాలా అదృష్టవంతులు. సంతానం వల్ల చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ వారు కూడా అర్థం చేసుకొని వారు కూడా వీరిని ప్రేమగా చూసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అర్థమైంది కదా వృషభ రాశి వారికి ఈ 3 రోజులు ఎలా ఉంది అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి షేర్ చేయండి.